V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కాట్రాల్ పర్వతాపూర్ పోయే ఏదైతే రోడ్డు ఉందో మార్గ మధ్యంలో పుష్పలవాగు దగ్గర పూర్తిగా కొట్టుకొని పోవడం జరిగింది. అక్కడ ఏదైతే పర్వతాపూర్, కిషన్ తాండా, మిగతా తాండాలకు కూడా పూర్తిగా రో రోడ్డు కూడా కట్టాయి. వాళ్ళకు బయటకు రావడానికి కూడా ఈరోజు పరిస్థితి లేని కారణంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పర్వతాపూర్, కిషన్ తాండా, మిగతా తాండాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిన్నటి రాత్రి నుంచి కూడా కరెంటు లేదు. కరెంట్ డిపార్ట్మెంట్ మేము ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే కరెంటును కూడా పునరుద్ధరించాలి. అదేవిధంగా ఇది పంచాయతీరాజ్కి సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన రోడ్డు కాబట్టి ఇక్కడ జరిగిన నష్టం భారీ నష్టం జరిగింది. ఈ కానీ డి కానీ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే దృష్టి సారించాలి. వెంటనే వీళ్ళ మరమ్మతులు చేసి కనీసం వాళ్ళు రాకపోకలు జరిగేటట్టు ఆ ఏదైతే తాండాలకు కానీ పర్వతాపూర్ కానీ మిగతా గ్రామాలకు వెళ్ళేటందుకు కనీసం టెంపర్వేర్గానన్నా వెంబటే రోడ్డు వేయాలి. ఎందుకంటే ఆ పుష్పల వాగు యొక్క నీళ్ళు ఏదైతే ఉందో ఉధృతంగా ఉంది, చాలా భయంకరంగా నీళ్ళు వస్తూ ఉన్నాయి, మనకు కనిపిస్తూ ఉన్నాయి. రాత్రి నుంచి కూడా కరెంటు లేక ఇక్కడ ప్రజలందరూ కూడా చీకట్లో మగ్గుతూ ఉన్నారు. వాళ్ళకు అనారోగ్యానికి గురైన వాళ్ళని కూడా కాట్రాలు తీసుకొచ్చేటందుకు కూడా రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలి. వెంటనే ఇక్కడ మరమ్మతులు చేపట్టి ఈ ఒకటి రెండు రోజులలో వీటిని పూర్తయ్యేటట్టు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
కొండయ్య ఇక ఆగుతరచకున్నాము. ఎకర పొలం మొత్తం ముసుక పెట్టింది. ఇప్పుడు చేతికొచ్చే పొలం పోయింది, ఏం లేదు. ఇక ఏం చేస్తాం? మస్తు పెడితివి మసాలాలు మందులు అన్నీ పెడితివి, ఏది లేదు, ఇక ఆశనే లేదు. మొత్తం ముసుక పెట్టింది, వడ్లు తెగిపోయినాయి, చెట్లు జామలు అన్నీ అలా ఇరిగి పడ్డాయి, ఏం లేవు. షాటర్ డబ్బాలు పోయినాయి, బోర్ ఒక్కటే ఉంది.
బోరు వీళ్ళు అన్నీ కప్పుకపోయినాయి.
షాటర్ డబ్బాలు బీటర్ డబ్బాలు అన్నీ కొట్టుకుపోయినాయి. గుడిసెల మసాలా సంచులు ఉండే రెండు, అవి వీకినాయి. సీరియల్ బట్టి తెచ్చుకున్నాం మసాలా, రెండు సంచులు వేసినాం. గుడిసెల ఒకసారి తెచ్చుకొని పీకినాయి, పోయినాయి. ఏ గుడిసె వాడికి వెళ్ళి వేసిపోయింది. ఏం చేస్తాం? ఏం లేదు ఆశ. మా పానాలు ఉన్నాయి, ఏం లేదు. మీ దయ ఇక గవర్నమెంట్ ఎంత కొంత సాయం చేయరు, మీ దయ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.